సెంట్రల్ స్కూల్ మూసేస్తున్నారని చెప్పేసి ప్రతిపాదన రాగానే పేరెంట్స్ ఎంతో ఆందోళనతో ఈ స్కూల్ రక్షించుకోవాలి, ఈ స్కూలు ఈ విధంగా నిర్వహిస్తేనే మాకు కొంతైనా ఉపశమనం కలుగుతుంది. పక్కన ఉన్నటువంటి డీపాల్ స్కూల్ కానీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ చూస్తున్నట్టయితే మేనేజ్మెంట్ ప్లేస్ ఇచ్చింది, బిల్డింగ్ కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇచ్చింది. అయినప్పటికీ కూడా లక్షల్లో ఫీజులను వసూలు చేస్తా ఉన్నారు. కాబట్టి సెంట్రల్ స్కూల్ కనుక మూసేయడానికి అవకాశం కనుక ఇచ్చినట్టయితే ఆ లక్షల ఫీజు కట్టుకునే పరిస్థితి అన్నది ఉండదు. మళ్ళీ ఏదో కూరంపాలెం లేదంటే వడ్లపూడి ఎక్కడికి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకోవాలన్న పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ స్కూల్ మేము రక్షించుకుంటామని చెప్పేసి ముందుకు వచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. యూనియన్ కంటే ముందుగా పేరెంట్స్ రియాక్ట్ అయ్యారు. అంటే తమ సంస్థను కాపాడుకోవడం కోసం, తమ పిల్లల యొక్క విద్యని ముందుకు తీసుకెళ్లడం కోసం చేసే కృషిలో భాగంగా వాళ్ళు చేసిన దానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ చిన్న టెస్ట్ డోస్, ఏమి మూసేయలేదు కదా, లేదంటే క్లోజ్ చేసేయలేదు కదా అని రకరకాల చెప్తా ఉన్నారు. మన టీటీ ఇంజక్షన్ వేసే ముందు చిన్న టెస్ట్ డోస్ ఇస్తారు, ఎలా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి. మన రియాక్షన్ లేకుండా వీళ్ళేదో ప్రచారం చేసేస్తున్నారు, ఎక్కడ మూసేశారు చెప్పండి, ఇవన్నీ గాలి కబుర్లు అని చెప్పేసి మేనేజ్మెంట్ కు తొత్తులుగా మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉంటే తప్పనిసరిగా రేపొద్దున మూసే చూపిస్తారు. కాబట్టి అందుకని ఏంటంటే ఈ టెస్ట్ డోస్ లో మనం రియాక్ట్ అయినట్టయితే మేనేజ్మెంట్ కంపల్సరీగా వెనక్కి వెళ్ళే పరిస్థితి అన్నది ఉంటుంది. ఇప్పటికే చెప్తా ఉన్నారు, లేదు లేదు మేము స్కూల్ మెర్జ్ చేద్దాం అనుకున్నాము సెషన్స్ ని, మళ్ళీ ఆ ప్రతిపాదన విరమించుకుంటున్నాము, మళ్ళీ అన్ని సెషన్లు కొనసాగించాలని చెప్పేసి అనుకుంటున్నాం అని చెప్పేసి అంటున్నారు. ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేశారట, ఈ విధంగా చెయ్యాలంటే ఏం చేయాలని చెప్పేసి. ఆయన అన్నారట, ఆల్రెడీ మా ఢిల్లీ పెద్దలకి మళ్ళీ పంపించాము లెటరు, కాబట్టి మీరు మళ్ళీ మా ఢిల్లీ పెద్దలకి ఇంకో లెటర్ రాయండి, ఈ మెర్జ్ చేయకుండా ఉండాలి అని అంటే టీచర్స్ అన్న ఎక్స్ట్రా కావాలి, కాబట్టి ఆ టీచర్స్ ఎలాకేషన్ ఇవన్నీ జరగాలంటే మళ్ళీ మా పైనుంచి లెటర్ రావాలి తప్ప నేను చేసే పరిస్థితి లేదు, కాబట్టి మీరు నాతో కాదు మాట్లాడాల్సింది మా పెద్దలతో మాట్లాడమని చెప్పి చెప్పారట. మరి ఆ పెద్దలతో ఎప్పుడు మాట్లాడతారో ఏంటో మనకు తెలియని పరిస్థితి అన్నది ఉంది. అలాగే ఈరోజు మన రిక్రూట్మెంట్ గురించి అంటున్నాం. సెంట్రల్ స్కూల్లో టీచర్ అని అంటే క్వాలిఫైడ్ టీచర్స్, రకరకాల టెస్టుల ద్వారా వచ్చే వాళ్ళు, ఎక్స్పీరియన్స్ టీచర్స్ వస్తారనే విషయం మనందరికీ తెలుసు. కానీ ఈ రోజు ఏమవుతుంది, 15,000, 20,000, 10,000 రూపాయలు కాంట్రాక్ట్ బేస్ మీద నియమించే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి 10,000 రూపాయలు రేపు పొద్దున 15,000 ఇస్తానంటే ఇంకో స్కూల్కి వెళ్ళిపోయే పరిస్థితి.
సెంట్రల్ స్కూల్లో పనిచేశారని అంటే వాళ్ళకి క్రేజీ వస్తుంది బయట స్కూల్స్ లో, ప్రైవేట్ స్కూల్స్ లో. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఇక్కడ ఉండి వెళ్ళిపోయే పరిస్థితిని మనం చూస్తున్నాం. దీనివల్ల క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా చాలా దెబ్బతినే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి పర్మనెంట్ గా ఏదైతే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారో క్వాలిఫైడ్ టీచర్స్ ని రిక్రూట్ చేయాలి. మేనేజ్మెంట్ నిన్న వెళ్ళిన పెద్దలు మేనేజ్మెంట్ మాట్లాడారట. మాట్లాడితే ఏం చెప్తా ఉంది, ప్రతిపాదన చేశాం కానివ్వండి, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, అందుకని ప్రస్తుతానికి విరమించుకుంటున్నాం అన్నారట. చూసా, వాళ్ళు రాసిన దానిలోనే చెప్పారు క్లియర్ గా. ఏంటి ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్? టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి విరమించుకుంటే మరి సెంట్రల్ స్కూల్ మూసివేత ప్రతిపాదన విరమించుకుంటున్నారా లేదా? ఈ టెక్నికల్ ప్రాబ్లమ్స్ రేపు పొద్దున్న క్లియర్ చేసేసి దీన్ని మూసేస్తారా లేదా? దీనికి ఎవరు సమాధానం చెప్తాడు? అంటే పోరాడుతుంటే పోరాడి కాపాడుకున్నారు రండి అని అంటే కాదు కాదు ఈ పోరాటం అక్కర్లేదు మేము మాట్లాడేసామని చెప్పి చెప్తూనే రెండో వైపు టెక్నికల్ ప్రతిపాదనలు అంటున్నారు. మరి మేనేజ్మెంట్ ఏం చెప్పింది? ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి? ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడం కోసం ఏం చేస్తుంది? ఆ ప్రాబ్లమ్ క్లియర్ చేసి మూసేస్తారా లేదంటే ఆ ప్రాబ్లం క్లియర్ చేసి నడుపుతారా అన్నది ఎవరు కూడా సమాధానం చెప్పిన పరిస్థితి అన్నది లేదు. కాబట్టి మనల్ని విభజించి పాలించాలని బ్రిటిష్ వాడు ఏదైతే చూస్తాడో అలాంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. గవర్నమెంట్ కొత్తగా విద్యా విధానం తీసుకొచ్చింది. బేటీ పడావో బేటీ బచావో అని చెప్పి ఇందాక వాళ్ళు చెప్పారు. సింగిల్ చైల్డ్ కనుక ఉన్నట్టయితే కంపల్సరీ అడ్మిషన్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన ఉంది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కానీ పేదవాళ్ళకి కానీ ఇక్కడ కాస్త కోస్త ఉపశమనం అనేది దొరుకుతూ ఉంది. అసలు ఈ కరికులమే డిఫరెంట్. మిగిలిన స్కూల్స్ లో పోల్చుకున్నప్పుడు బట్టి పట్టే పరిస్థితి కంటే కూడా ఇక్కడ చాలా రిలాక్స్డ్ గా ఫ్రీగా చదువుకునే పరిస్థితి అన్నది ఉంది. మరి ఇలాంటివన్నీ వదిలేసి ఈ రోజున మూసేస్తానని అంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి అనేది లేదు. ఈ స్కూల్ ని కాపాడుకోవడం కోసం ఏ స్థాయిలో అయినా సరే పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా సహకరించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ కేంద్రీయ విద్యాలయం మూసివేత ప్రతిపాదన అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇందులో సీట్ రావాలంటే ఎంతో ప్రయత్నిస్తే గానీ సీట్ వచ్చేది కాదు. ముఖ్యంగా కేటగిరీ 6 ఎంప్లాయీస్ పిల్లలకు కానీ సెక్యూరిటీ వాళ్ళ పిల్లలకు కానీ వెంటనే సీట్ అనేది వాళ్ళు కన్ఫర్మ్ అయ్యేది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా ఇక్కడ సీట్ ఇవ్వడం అనేది లాటరీ సిస్టమ్ అని. Next right to education act RET సీట్ల కింద కూడా కొన్ని 20% సీట్లు వాళ్ళకి కేటాయించి దాంట్లో సీట్ రావడం కోసం మేము ఎంతో కష్టపడి మా అమ్మాయిలు ఇక్కడ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇక్కడే చదువుతున్నారు. మేము ఎంతో ఆశపడి ఈ కేంద్రీయ విద్యాలయంలో వారి కరికులం కానీ వాళ్ళు ఉండేటువంటి యాక్టివిటీస్ కానీ పిల్లలకి ఓన్గా క్రియేషన్ అనేది ఇలాంటి స్కూల్లో వస్తుంది అనేది మా నమ్మకం. ఎందుకంటే మిగతా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయలేక కాదు, అక్కడ చదివించలేక కాదు, అక్కడ ఉండేటువంటి స్ట్రెస్ అనేది పిల్లల్లో ఇక్కడ ఉండదు. అక్కడ ఉండేటువంటి ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ దానికంటే ఎక్కువ ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. ఆ రకంగా మేము ఇక్కడ చేర్చడం అనేది జరిగింది. కానీ మా ఆశలు అడియాసలు అవుతున్నాయేమో అనే భయానికి గురవుతున్నాం. నెక్స్ట్ ఎందుకంటే మనకు పొమ్మని లేక పొగ పెడుతున్నారు వీళ్ళు. ముందే చెప్పకుండా వాళ్ళలో వాళ్ళ చాప కింద నీరులాగా చాలా నెమ్మదిగా ఈ ప్రతిపాదనలు తీసుకొచ్చి ఇప్పుడు ఒకేసారి దాన్ని ఓపెన్ చేయడం అనేది, బరస్ట్ చేయడం అనేది సరైన నిర్ణయం కాదని నాకు అనిపిస్తుంది. ప్రతి పేరెంట్ కూడా తన పిల్లల భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు ఎదగాలని ఎన్నో ఆశలతో మనందరం కూడా చాలా కష్టపడి మన ఖర్చులు, మన సంతోషాలు, మన సుఖాలు అన్ని విదిలించుకొని వాళ్ళ కోసం మనం రాత్రింబవళ్ళు కష్టపడి చేస్తే వాళ్ళకి ఏమి ఇస్తున్నాం మనం, వాళ్ళ జీవితం మనం ఏం చేయగలుగుతున్నాం? ఈ నిర్ణయం అనేది సరికాదు అని నాకు అనిపిస్తుంది. దయచేసి మా ఈ ఉద్యమాన్ని అందరూ చూసి, పెద్దలందరూ చూసి సరైన నిర్ణయం తీసుకొని వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you to one and all.
KV school మూసేస్తామని చెప్పేసి యాజమాన్యం ప్రకటించింది. దీన్ని ఐద్వాగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఆడపిల్లలకి అనేక పథకాలను ప్రవేశపెట్టింది. ఆ పథకాలు పథకాలుగానే ఉంటున్నాయి. కానీ ఈరోజు ఈ స్కూల్ మూసివేస్తే ఆడపిల్లలకి చదువు అనేది ఆగిపోతుంది. ఇంట్లో మగపిల్లడు ఆడపిల్ల ఉంటే నిన్నంత దూరం ఎందుకమ్మా పంపించాలి ఫీజులు కట్టి, కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉండు, అన్నయ్యనో తమ్ముడినో స్కూల్కి పంపిస్తామని చెప్పేసి ఇంట్లో తల్లిదండ్రులు చెప్పే పరిస్థితి ఉంది. అంతేకాదు, ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో, పేద కుటుంబాలు ఉన్నాయో, వైట్ రేషన్ కార్డు మీద ఇక్కడ ఫ్రీగా వాళ్ళకి చదువు అనేది కొనసాగిస్తూ ఉంది యాజమాన్యం. దీనికి కూడా ఫుల్ స్టాప్ పడే పరిస్థితి ఈరోజు విఎస్పి యాజమాన్యం తీసుకొస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పటి వరకు కొనసాగుతుందో కేవీ, దాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్స్ రాశారు. మన ప్రభుత్వాలు కూడా చెప్తుంటాయి, బేటీ పడావో బేటీ బచావో, విద్య ఉండాలి, విద్య మన స్కూల్లే దేవాలయం అని చాలా కొటేషన్లు ఉన్నాయి. కానీ మన విద్యాలయం అన్న టాపిక్ వచ్చేటప్పటికి దీని ప్రైవేటీకరణ అనేది అంత మంచి పద్ధతి కాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల యొక్క విద్యా విధానాల్లో ఉన్న స్టాండర్డ్స్ ఎంతో, ఈ KV school seat రావడానికి మనం చాలా ఇబ్బంది పడి ఉన్నాం. అందరిలో మెరిట్ లిస్ట్ రావడం, అందరిలో జాగ్రత్తగా ఎలాగొస్తుంది ఎలాగో సీట్ వస్తే ఆ సీట్లో కూడా వీళ్ళు స్కూల్ మూసేద్దామన్న ప్రతిపాదన నాకైతే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మన రాజ్యాంగంలోని చెప్పిన ప్రతి దానికి వ్యతిరేకం ఇది. మన రాజ్యాంగంలోని మనం ఫాలో అవడం అయితేని మన ప్రజాస్వామ్యంలో ఒక వ్యతిరేక పద్ధతి ఏదైనా ఉందంటే ఈ ప్రైవేటీకరణలో ఈ యొక్క విద్యాలయాన్ని మూసివేయడం అండి. దయచేసి ఇప్పటివరకు ఎవరైతే చెప్పారో మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ మనం ఈ నిరాహార దీక్షకైనా దేనికైనా సిద్ధంగా ఉందాం, విజయం సాధిస్తామని నేను నమ్ముచూ మరోసారి ఈ ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ thanks అండి.
A very good morning to all the parents and especially the CITU Union. The CITU Union who came to us to support this agitation here. This KV Steel Plant is very important school and it is one of the prestigious school which offers the best education, and especially the curriculum is very, very important, which gives the overall development for all the school children here. And the management decision is very bad and they're trying to close the school here. So we request the steel plant management to take care, to reconsider the decision and allocate the sufficient funds for the proper and the smooth running of the school, and see that in future this problem should not be repeated here. Thank you one and all.
ये स्कूल इतना इम्पोर्टेंट है कि दूसरी स्टेट में देखने से यहाँ पे एडमिशन करने के लिए सीट नहीं मिल रहा है, लेकिन यहाँ पे दुख का बात है कि ये लोग क्लोज करने के लिए सोच रहे हैं, एक एक करके क्लोज कर देंगे ऐसे बोल रहे हैं एडमिशन के लिए हम लोग पूछने से। तो इसीलिए जितना जल्दी हो सके वो वाला एडमिशन ले लेने से अच्छा होगा, वही इतना है।
యాజమాన్యం అనేది పిల్లల్ని 2-3 క్లాసులు కలిపి ఒక క్లాసులో కూర్చోబెట్టడం అనేది అది చాలా దురదృష్టకరం అండి. అలా కూర్చోబెట్టడం వల్ల పిల్లలకి చదివే వాళ్ళు కూడా చదవకుండా పోతారు, ఇంకా వాళ్ళకి చాలా ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. అండ్ మనం టీచర్స్ని అడగలేం ఎందుకు పిల్లలు ఇలా చదువుతున్నారంటే ఎంతమంది నన్ను మేము కంట్రోల్ చేయగలమని అంటారు. అలాంటి పరిస్థితిని మన పిల్లలకి రానివ్వద్దు. వాళ్ళ కోసం మనం ఎంత దూరమైనా వెళ్దాం, స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని మనం ఒప్పిద్దాం. అందుకోసం మన అందరం కలిసి ఇంకొకసారైనా ధర్నా చేద్దాం. Thank you.
ఇప్పుడు బేటీ బచావో బేటీ పడావో అని అంటున్నారు అందరూ, కానీ బేటీ పడావో అంటే ఈ స్కూల్ మూసేస్తున్నారు. ఇప్పుడు బేటీ బచావో అంటే ఇక్కడ స్కూల్ లేకపోతే ఎలాగండి? స్కూల్ కూడా ఉండాలి కదా. ఇప్పుడు బేటీ బచావో అంటే పనికి పంపించాలనా ఏంటండి?
నడిపించాలి. సెంట్రల్ స్కూల్ పూర్తి స్థాయిలో రిక్రూట్ చేయాలి, సీనియర్ టీచర్స్ను రిక్రూట్ చేయాలి, క్వాలిఫైడ్ టీచర్స్ను రిక్రూట్ చేయాలి, పర్మనెంట్ టీచర్స్ను ఆపాలి, సెషన్లు మెర్జ్ చేసే ప్రతిపాదనలను ఆపాలి, సెషన్లు మెర్జ్ చేసే ప్రతిపాదనలను కేటాయించాలి, సెంట్రల్ స్కూల్ పూర్తి స్థాయి బడ్జెట్ను కేటాయించాలి, సెంట్రల్ స్కూల్ నిర్వహణకు పూర్తి స్థాయి బడ్జెట్ను కేటాయించాలి, సెంట్రల్ స్కూల్ నిర్వహణకు పూర్తి స్థాయి బడ్జెట్ను విరమించుకోవాలి, సెంట్రల్ స్కూల్ మూసివేసే ప్రతిపాదనను విరమించుకోవాలి సెంట్రల్ స్కూల్ మూసివేసే ప్రతిపాదనను.
రిక్రూట్ చేయాలి క్వాలిఫైడ్ టీచర్స్ను. రిక్రూట్ చేయాలి క్వాలిఫైడ్ టీచర్స్ వెంటనే. రిక్రూట్ చేయాలి క్వాలిఫైడ్ టీచర్స్ వెంటనే. ఆపాలి సెంట్రల్ స్కూల్ మూసివేత ప్రతిపాదనను. ఆపాలి సెంట్రల్ స్కూల్ మూసివేత ప్రతిపాదనను. ఆపాలి సెంట్రల్ స్కూల్ మూసివేత ప్రతిపాదనను. నడపాలి స్కూల్ పూర్తి స్థాయిలో. నడపాలి స్కూల్ పూర్తి స్థాయిలో. నడపాలి స్కూల్ పూర్తి స్థాయిలో. ఆపాలి సెంట్రల్.